Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా చాలామందికి జుట్టు రాలే సమస్య వస్తుంది. ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అయితే మనలో చాలామంది ప్రాబ్లం రాగానే మార్కెట్లో దొరికే రకరకాల ప్రోడక్ట్స్ వైపు అడుగులు వేసేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా మన ఇంటిలో, మన ఇంటి చుట్టుపక్కల ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్యకు, చుండ్రు సమస్యకు అన్నింటికీ చెక్ పెట్టవచ్చు. అయితే కాస్త ఓపికగా సమయాన్ని కేటాయించి చేస్తూ ఉండాలి. కాకపోతే రిజల్ట్ రావటానికి కాస్త సమయం పడుతుంది. దీనికోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్లో కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు ఒక కప్పు తీసుకోవాలి. కరివేపాకు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. మనం రెగ్యులర్గా కరివేపాకును కూరల్లో వాడుతూ ఉంటాం. మనలో చాలామంది కూరలో కరివేపాకే కదా అని తీసి పాడేస్తూ ఉంటారు. అయితే ఆ తీసి పాడేసే కరివేపాకులోనే ఎన్నో పోషకాలు ఉంటాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి, జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు కాంతివంతంగా పెరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో ఉన్న పోషకాలు చదునైన జుట్టు కుదుళ్లను తొలగించి కొత్త జుట్టు పెరగడానికి సహాయపడతాయి. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన మెలనిన్ ఉత్పత్తిని పెంచి సహజమైన జుట్టు వర్ణాన్ని అంటే నలుపు రంగులో ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు రాకుండా కాపాడుతుంది. కరివేపాకు తలపై చర్మాన్ని ఎక్స్ఫ్లైట్ చేసి రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా బలంగా ఎదిగేలా చేస్తుంది. అంతేకాకుండా జుట్టు కాంతివంతంగా మెరవటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఈ ప్యాక్లో కరివేపాకు ఉపయోగిస్తూ రోజుకి నాలుగు లేదా ఐదు కరివేపాకు ఆకులను తిన్నా మంచి ప్రయోజనం కనపడుతుంది. ఇక ఆ తర్వాత ఏడు లేదా ఎనిమిది మందారాకులను తీసుకోవాలి. మందారాకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. దాదాపుగా ప్రతి ఇంటిలోనూ మందార మొక్క ఉంటుంది కాబట్టి మందార ఆకులు సులభంగానే అందుబాటులో ఉంటాయి. చుండ్రు, జుట్టు రాలే సమస్యకు చెక్ పెడుతుంది. మందారాకుల్లో విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. కాబట్టి మందార ఆకు జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. దీనిలో ఆస్ట్రిజెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన తల మీద చమురు అంటే నూనె ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే శోథ నిరోధక లక్షణాలు కూడా సమృద్ధిగా ఉండటం వలన తలపై చర్మాన్ని ప్రశాంతపరచడానికి అలాగే చికాకును తగ్గించడానికి సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యకు చిక్ పెట్టడానికి మందారాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మందారాకు తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి హెయిర్ ప్యాక్లో ఈ మందార ఆకును వాడాలి. ఇక ఆ తర్వాత మందార పువ్వులు రెండు లేదా మూడు పువ్వులను తీసుకోవాలి. పువ్వుల రేకలను తీసుకోవాలి. మందార పువ్వుల్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. పురాతన కాలం నుండి మందార పువ్వును నూనె తయారీలో ఉపయోగిస్తూ జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. కాకపోతే మందార పువ్వులు ఎర్ర మందార పువ్వులు మాత్రమే వాడాలి. దీనిలో పోషకాలు అలాగే విటమిన్స్, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన తల మీద జుట్టు కుదుళ్లకు మంచి పోషణ అందించి బలంగా మారేలా చేసి కొత్త జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా అవసరమైన తేమ ఉండేలా చేస్తుంది. జుట్టు ఆరోగ్యంగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఉల్లిపాయలో సల్ఫర్ చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఉల్లిపాయలో సల్ఫర్ మరియు కెరాటిన్ వంటి ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఉల్లిపాయ రసం కొలజన్ ఉత్పత్తిని ప్రోత్సహించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా జుట్టుకు తేమని అందిస్తుంది. తల మీద దురద, చుండ్రు వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. జుట్టు సమస్యల పరిష్కారానికి ఉల్లిపాయ చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టును ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. ఉల్లిపాయ కాస్త వాసన వస్తుందని చాలామంది ఉల్లిపాయ వాడటానికి ఇష్టపడరు. అయితే మనం ఈ ప్యాక్లో చాలా రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయ వాసన పెద్దగా ఉండదు. కాబట్టి జుట్టు సంరక్షణలో ఉల్లిపాయను నిరభ్యంతరంగా వాడవచ్చు. ఇక ఆ తర్వాత కలబంద, చిన్న కలబంద ముక్క తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కలబంద కూడా జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. దాదాపుగా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కలబంద మొక్కను ఇంటిలో పెంచుకుంటున్నారు కాబట్టి ఈ విధంగా కలబందను తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసి మనం జుట్టుకు అప్లై చేయవచ్చు. దీనిలో ఉన్న పోషకాలు చుండ్రు, జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా జుట్టు పొడిగా లేకుండా చేస్తుంది. జుట్టు తేమగా ఉంటే చుండ్రు సమస్య ఉండదు. జుట్టు పొడిగా ఉన్నప్పుడు చుండ్రు సమస్య ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కలబందలో తొంభై తొమ్మిది శాతం నీరు ఉంటుంది. అందువల్ల జుట్టును తేమగా మృదువుగా ఉండేలా చేస్తుంది. కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీయలైటిక్ ఎంజైమ్లు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను నిరోధించే చనిపోయే చర్మ కణాలను తొలగించి జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. జుట్టు తంతువులు కూడా బలంగా మారతాయి. జుట్టు పెలుసుగా లేకుండా చేస్తుంది. చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. కాబట్టి కలబందను ఈ ప్యాక్లో వాడుతున్నాం. ఇక ఆ తర్వాత రెండు లేదా మూడు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగులు ఉండే కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్స్ జుట్టుకు పోషణ ఇచ్చి తేమగా ఉండేలా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పెరుగు జుట్టుకు సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తుంది. జుట్టు చివర్లు చిట్లడం, జుట్టు చిక్కుబడడం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. పెరుగులో ప్రోటీన్, కాల్షియం అలాగే కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. పెరుగులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రుకు కారణమైన బ్యాక్టీరియాను తొలగించి చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే పెరుగులో బి ట్వెల్వ్, బయోటిన్, జింక్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు పెరగడానికి సహాయపడుతుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాలు అంటే మృత చర్మ కణాలను తొలగించి జుట్టు బలంగా పెరిగేలా చేస్తుంది. కాలుష్యం జిడ్డు నుంచి జుట్టును కాపాడుతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. మనం దీనిలో కరివేపాకు, మందారాకు, మందార పువ్వు, ఉల్లిపాయ, కలబంద, పెరుగు వేసాం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు సులభంగా అందుబాటులోనే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ మనకి ఇంటిలో రెగ్యులర్గా వాడేవే. ఈ పేస్ట్ని జుట్టుకు పట్టించి అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టుకు అవసరమైన పోషణ అందుతుంది, జుట్టు తేమగా ఉంటుంది, చుండ్రు సమస్య అనేది అస్సలు ఉండదు. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మనం ఈ ప్యాక్ను వేసుకుంటూ పెరుగును రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఉల్లిపాయను కూడా మనం రెగ్యులర్గా తింటూ ఉండాలి. ప్రతిరోజు ఉదయం పరగడుపున నాలుగు లేదా ఐదు కరివేపాకు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. ఈ విధంగా చేస్తూ ఉంటే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. మారిన జీవనశైలి, ఒత్తిడి, వాతావరణంలో కాలుష్యం ఇలా ఎన్నో రకాల సమస్యలతో జుట్టుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ సమస్యలు రాకుండా ఉండాలంటే ఇటువంటి ప్యాక్స్ వేసుకుంటూ మనం తీసుకునే ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి. కొన్ని రకాల సీడ్స్ అంటే సన్ఫ్లవర్ సీడ్స్ వంటివి తీసుకుంటూ ఉంటే జుట్టుకు బలం కలిగి రాలకుండా ఉంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.